పెరుగన్నం ఆవకాయ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల నుంచి పెద్దల వరకు పెరుగన్నాన్ని ఇష్టపడని వారే ఉండరు కదా. అందులోనూ మనకి రెస్టారెంట్లో కానీ ఎక్కడైనా ఫంక్షన్స్లో కానీ సర్వ్ చేసే పెరుగన్నం చాలా చాలా బాగుంటుంది కదండి. అలాంటి పెరుగన్నాన్ని ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని ఇరవై నిమిషాల పాటు నానబెట్టేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలండి. దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఒకటికి రెండు వేసుకుంటాం కదండి. ఇలా మూడు వేసుకోవడం వలన అన్నం అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. దీన్ని మూత పెట్టేసుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ అయితే రానివ్వాలండి. మూడు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోగానే మూత తీసేసుకొని ఒక గుంత గరిటెని తీసుకొని వేడిగా ఉన్నప్పుడే బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. పెరుగన్నాన్ని కంప్లీట్గా స్మాష్ చేసేయకూడదండి. అక్కడక్కడ మనకి మెతుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. లేదు మీకు మెతుకులు తగలడం ఇష్టం లేదు అంటే ఇంకొంచెం మెత్తగా అయినా మీరు స్మాష్ చేసేసుకోవచ్చండి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అలాగే ఒక అరకప్పు నీళ్ళని తీసుకోవాలి. మొట్టమొదటిసారి అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ కలుపుకుంటూ పెరుగన్నం అనేది మంచిగా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ పెరుగన్నాన్ని బాగా చేయి పెట్టి మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొక కప్పు పెరుగు అలాగే ఇంకొక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడంతా బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంత చక్కగా మనకి జారుగా కన్సిస్టెన్సీ వచ్చిందో. అదే మీరు ఫస్టే అన్ని పాలు పెరుగు ఒకేసారి వేసేసుకున్నారనుకోండి, ఈ విధంగా రాదనమాట. ఇక్కడ మొత్తం మీద మనకు రెండు కప్పుల పెరుగు, అలాగే ఒక కప్పు పాలు, అలాగే ఒక అరకప్పు నీళ్లు పట్టాయండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసేసుకుందాం. స్టవ్ మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిల్ని చాలా సన్నగా తరిగి వేసేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిల్ని కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ పోపు అనేది ఎక్కువగా వేగకూడదండి, మనకి మరి పెరుగన్నం అనేది ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట.
ఫ్లేవర్
ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందుగా ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముందే వేస్తే కరివేపాకు క్రిస్పీగా అయిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనం పెరుగన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవచ్చండి పోపులోకి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఉందో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తోంది. ఇక ఇదే విధంగా అయినా మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక పిల్లలు ఇంకా బాగా ఇష్టంగా తినడానికి దీంట్లోకి ద్రాక్ష అలాగే దానిమ్మ గింజల్ని వేసేసుకుంటున్నానండి నేనైతే ఇక్కడ. ఇవి మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక ఫైనల్గా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని మీరు ఇష్టమైతే దీన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఆవకాయ ముద్ద వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఒక ఉల్లిపాయను పెట్టుకొని ఎమ్మి ఎమ్మి పెరుగన్నం అనేది రెడీ అండి. Thanks for watching.